పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ ముచ్చట మీ అందరికీ తెలుసు కదా. అయితే ఎమ్మెల్సీగా ప్రసన్న harikrishna సారు నిలబడుతుండు కదా. బీసీ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ సారు విలేకరుల సమావేశం నిర్వహించిండు. ఆ సమావేశంలో ఎమ్మెల్సీగా ప్రసన్న harikrishna సార్ను గెలిపియాలని చెప్పి అన్నాడు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
ఓటు మనదే, సీటు మనదే, ఓటు మనదే, సీటు మనదే. గెలిపిద్దాం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో బీసీ అభ్యర్థులను, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో బీసీ అభ్యర్థులను, గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై బీసీ, జై బీసీ. జాజుల సింధన నాయకత్వం మేమెంతో, మేమే.
ఓటు మనదే, సీటు మనదే, ఓటు మనదే, సీటు మనదే. గెలిపిద్దాం ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను, గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను గెలిపిద్దాం, గెలిపిద్దాం. సాధిద్దాం బీసీలకు రాజకీయ అధికారాన్ని, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం బీసీలకు రాజకీయ అధికారాన్ని, సాధిద్దాం, సాధిద్దాం. ఒక్క ప్లీజ్ అన్న, అన్నగారు ఒక్క టూ మినిట్స్. అందరికీ శుభోదయం. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆహ్వానాన్ని మన్నించి మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి జగిత్యాల గౌరవ పాత్రికేయ సోదరులు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, వీడియోగ్రాఫర్ మిత్రులు, ఫోటోగ్రాఫర్ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం మా జిల్లా అధ్యక్షుడు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు నరేష్ గారి ఆధ్వర్యంలో ఇంత తక్కువ సమయంలోనే ఈ సమావేశం జరిగినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జోరు నడుస్తుంది. ఇప్పటికీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక్కటేసారి రాష్ట్ర రాజకీయాలు వేడెక్కిపోయినాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నికల ప్రచారానికి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనలే, ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో. కానీ ఈరోజు ఒక బీసీ బిడ్డ దెబ్బకు హైదరాబాదు వదిలి ఈరోజు ఆగ మేఘాల మీద హెలికాప్టర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా కరీంనగర్, నిజామాబాద్, మంచిర్యాల ఈ నియోజకవర్గ ఎమ్మెల్సీల ఎన్నికల ప్రచారానికి రాబోతుంది. దీన్ని బట్టి అర్థమైంది ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ బిడ్డలు గెలవడం ఖాయమని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పర్యటనే ఇందుకు సాక్ష్యం.
ఈరోజు మరి ఒక ముఖ్యమంత్రి గారే ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎందుకు రాబోతుందంటే, మేము గత పదిహేడు తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఓటు మనదే సీటు మనదే మేమెంతో మాకంత అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థుల పక్షాన ఇలా విస్తృతంగా సభలు, సమావేశాలు, ప్రచారం నిర్వహిస్తున్నాం. బీసీలలో రాజకీయంగా బీసీలందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి బీసీల ఓటు బీసీలకే అనే నినాదం ఎప్పుడైతే తీసుకున్నామో అప్పుడు బేంబేలెత్తిపోయినటువంటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారే రావడం జరుగుతుంది. నేను అంటున్నా, మీరు రేవంత్ రెడ్డి గారు ఎందుకు రావాలి? ఒక బీసీ అభ్యర్థిని పెడితే మీరు రావాల్సిన పనే ఉండకపోవు కదా. ఇవాళ బీసీ అభ్యర్థిని మీరు బీసీ కులగణన చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం చేతులు పెట్టుకుని ఢిల్లీలో ఎవరి వాటా వాళ్ళకే అని తిరుగుతున్నారు. ఎవరి వాటా వాళ్ళకే అన్నప్పుడు మా వాటా మాకు రావాలి కదా, కాబట్టి మా వాటా ప్రకారం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు టికెట్లు ఇవ్వమని మేము అడిగినాం. కానీ కాంగ్రెస్ పార్టీకి మనసు ఒప్పలే. కుక్కతోక వంకర అన్న చందంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి రెడ్ల పార్టీ అనేది పేరుంది. ఇప్పుడు రెడ్లకు పేటెంట్ పేటెంట్ తీసుకొని మా డిఎన్ఏలోనే రెడ్లకు టికెట్లు ఇస్తామని అది బాజాప్తగా చెప్తూ ఇలా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటే ఆయనకు టికెట్ ఇచ్చింది. ఈరోజు నరేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా ఒక బీసీ బిడ్డ ప్రసన్న హరికృష్ణకు టికెట్ ఇస్తే గెలుపు నల్లేరు మీద నడకయ్యేది. అయినప్పటికీ అయినప్పటికీ ఇలా బీసీ బిడ్డల గెలుపు ఎవడు ఆపలేడు. వంద వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో మీరు రాసుకోండి. ఇలా నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి ఒక బీసీ బిడ్డ పూల రవీందర్, అదేవిధంగా ఇక్కడ నిజామాబాద్, ఆదిలాబాద్ కమ్ నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, ఇలా ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి ఇలా ప్రసన్న harikrishna, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి మల్క కుమరయ్య, ఈ ముగ్గురు బీసీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ఈ ముగ్గురు బీసీ అభ్యర్థులు గెలిచిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి రెడ్డి పాలన చివరి పాలన కాబోతుంది. ఈ ఎన్నికల్లో బీసీ బిడ్డలు గెలవడం ద్వారా రాష్ట్రంలో రెడ్ల రాజకీయ పాలనకు బీసీలు చరమగీతం పాడబోతున్నారు.
ఇవాళ ఇవే ఈ రెడ్లకు, ఈ కాంగ్రెస్ పార్టీకి చివరి ఎన్నికలు కాబోతున్నాయి. ఈ బీసీ ఎన్ని బీసీ అభ్యర్థులు గెలవడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల ఫలితాలు రేపు ఉరితాడు కాబోతున్నాయి. మీరు కాసుకోండి. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, సబ్బండ కులాలంతా మీకు అధికారం ఇస్తే, ఇలా రేవంత్ రెడ్డి గారిని మేము సూటిగా అడుగుతున్నా. నిన్నగాక మొన్న హైదరాబాద్లో ప్రగతి భవన్లో బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టి బీసీ కులగణన చేసినాం, చరిత్ర సృష్టించినాం, త్యాగం చేసినాం, మీరు బీసీ కులగణను ప్రజల్లోకి తీసుకుపోండి అన్నాడు. బీసీ కులగణన చేసి మన నెత్తిన కొట్టుకోవడానిక? బీసీ కులగణన చేసి ఎవరు వాటా వాళ్ళకి ఇవ్వాలి కదా. నరేందర్ రెడ్డి ఏనాడు కాంగ్రెస్ జెండా పట్టుకున్నాడని మీరు టికెట్ ఇచ్చారు? నరేందర్ రెడ్డిని ఏ రోజు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆయన ప్రచారం చేశాడు? ఏ రోజు ఆయన కష్టపడ్డటువంటి చరిత్ర ఉన్నది? మా త్యాగాలతోటే కదా తెలంగాణ వచ్చింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, సబ్బండ కులాలు ఓట్లేస్తేనే కదా కేసీఆర్ను గద్దె దింపి నిన్ను అధికారంలోకి తీసుకొచ్చింది. అది మరిస్తే ఎట్లా? వెయ్యి ఎలకలు తిన్న పిల్లి అట పుణ్యం దక్కాలని తీర్థయాత్రలు బయలుదేరిందట. ఇవాళ రేవంత్ రెడ్డి పర్యటన కూడా గట్టే ఉంది. ఇవాళ మేము అంటున్నాం, సామాజిక న్యాయం ఎజెండా అని రేవంత్ రెడ్డి అనే అనే మాట ఆయనకు హక్కు లేదు, ఆయనకు నైతిక హక్కు లేదు. సామాజిక న్యాయం మాట అనే ఊసెత్తొద్దు కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కరీంనగర్కి వస్తున్నావు కదా, ఇదే కరీంనగర్ నుంచి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ ఏ బిడ్డకు సామాజిక న్యాయం జరిగిందని నేను అంటున్నా. ఏ ముఖం పెట్టుకొని కరీంనగర్ పర్యటనకు వస్తున్నావు? ఈ కరీంనగర్ పర్యటనకు వచ్చి ఈ ఐదు శాతం లేని ఆయనకు టికెట్ ఇచ్చి తొంభై శాతం ఉన్న వాళ్ళను ఓట్లు అడిగే నైతిక హక్కు ఎక్కడిదని మీకు ప్రశ్నిస్తున్నా. ఈ తొంభై శాతం మంది ఓట్లను మీకు రెడ్లకు నిరాకరిస్తున్నాం. మీకు వెయ్యం కాక వెయ్యమిగా ఎందుకు వేయాలి? బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఏం చేసామని ఓట్లు వేయాలి? మీరు ఈ మూడు పార్టీలు అన్యాయం, బీసీలను అన్యాయం చేయాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు వదిలేలేదు. ఇక చివరిగా ఇక్కడ ఇప్పుడు జరిగే ఎన్నికలు, అదేవిధంగా అంజిరెడ్డి అంజిరెడ్డి అవకాశవాద రెడ్డి. అంజిరెడ్డి ఎవడో ఎవరికి తెలియదు. కరీంనగర్ చౌరస్తలా కూర్చొని అంజిరెడ్డి అని ఇవాళ చిన్నపిల్లల నుంచి ముసలమ్మ వరకు ఆయన ఎవరు అంటున్నారు. ఇవాళ కరీంనగర్లో తెలియడు, నిజామాబాద్లో తెలియడు, ఆదిలాబాద్లో తెలియడు, ఆయన పుట్టిన సంగారెడ్డిలో కూడా తెలియడు. అట్లాంటి అంజిరెడ్డి అవకాశవాద రెడ్డిని ఇవాళ నమ్మాలనా? ఈ అంజిరెడ్డి అనేటోడిని, ఈ అవకాశ రెడ్డను, ఈ వ్యాపారస్తులను, దొంగ నోట్లతోటి దొంగ ఓట్లను కొనేటువంటి వీళ్లను రాజకీయ సమాధి చేయవలసిన అవసరం ఉంది. నేను అందుకనే పట్టభద్రులకు, ఉపాధ్యాయ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు.
ఇది రెండు ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగే ఎన్నికలు కావు, రెండు కులాల మధ్యన జరిగే ఎన్నికలు. ఇక్కడ స్పష్టంగా రెడ్డి వర్సెస్ బీసీ. ఇవాళ ఐదు శాతం ఉన్న రెడ్డి గెలుస్తారా, అరవై తొంభై శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ గెలుస్తారా? ఇలా స్పష్టంగా తేల్చుకోవాలి. ఇప్పుడు జరిగేటువంటి యుద్ధం ఓట్ల యుద్ధం. ఈ ఓట్ల యుద్ధంలో మనం గెలిస్తే రేపు రాజ్య రేపు వంద శాతం బీసీలకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. తెలంగాణలో బీసీల రాజ్యం వస్తుంది. ఇప్పుడు కనుక పొరపాటునో గ్రహపాటునో ఇప్పటికే అంజిరెడ్డి నరేందర్ రెడ్డి ఇవాళ ఓటు ఓటుకు నోట్ల రాజకీయం తెరలేపారు. నేను అంటున్నా బీసీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఓట్ల రాజకీయ ఈ నోట్ల రాజకీయాలను బొందబెట్టాలి. నోట్లను తిరస్కరించండి, ఓట్లను బీసీ బిడ్డలకేయండి. నోట్లను వాళ్ళు ఇచ్చేటువంటి దొంగ నోట్లను, సారా లిక్కర్ను, బిర్యానీ పొట్లాలను వాళ్ళు ఇచ్చేటువంటి ప్రతి ఇవాళ ఎంగిలి మెతుకులు మనకు అవసరం లేదు. ఆత్మగౌరవంతో నిలబడండి. ఈ ఎన్నికలు బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోల ఆధిపత్యానికి మధ్యన జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలు రేపటి తెలంగాణ రాజకీయ చిత్రపటాన్ని, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసించే ఎన్నికలు. రెండు వేల ఇరవై ఎనిమిదికి ఈ సెమీఫైనల్ లాంటి ఎన్నికలు. ఈ సెమీఫైనల్ ఎన్నికల్లో ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి. ఇవాళ న్యాయమే ధర్మమే మనం గెలిపిస్తుంది. ఇవాళ నేను చెప్తున్నా, ప్రసన్న harikrishna ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఒక నిక్కర్స్ అయినటువంటి నిజాయితీ కలిగినటువంటి ఒక విద్యావేత్త ఇవాళ మన ముందు ఉన్నాడు. కాబట్టి ప్రసన్న harikrishna గెలవడం అంటే అది బీసీలు గెలవడంగా భావించాలి. ఇవాళ కొమరే గెలవడం అంటే బీసీలు గెలవడంగా భావించాలి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిలబడ్డ చోట మేము మద్దతు ఇస్తాం. మనమంతా ఒకే తాను ముక్కలం. ఇవాళ ఖచ్చితంగా మనం ఒకటి ఉండాలి. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, అంజిరెడ్డి నరేందర్ రెడ్డి ఒక్కటైపోతారు, మనం ఎందుకు ఒకటి కావద్దు? అంజిరెడ్డి నరేందర్ రెడ్డి కాంగి నేతలు, కషాయ నేత. ఈయన ఆయన కాంగి నేత, ఈయన కషాయ నేత. పొద్దుగాల తిట్టుకుంటున్నారు, రాత్రిళ్ళు ఒకటవుతున్నారు. ఒక్క బీసీ బిడ్డను ఓడించడం కోసం చీకటి మాట రాజకీయాలు చేస్తున్నారు. ఒక బీసీ బిడ్డను ఇవాళ ఓడించి బీసీ వాదాన్ని, ఒక బీసీ బిడ్డని కాదు ఇక్కడ బీసీ వాదాన్ని ఓడించడం కోసం ఇవాళ ఇద్దరు ఒకటయ్యారు, చీకటి రాజకీయాలు చేస్తున్నారు. వీళ్ళు ఒకే తాను ముక్కలు, బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు కాదు, బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. వాళ్ళు ఇవాళ నేను అంటున్నా, అగ్రకులాలకు ఈ రెడ్లకు ఓట్లేస్తే అది మురిగిపోతుంది, అగ్రకులాలకు ఓట్లేస్తే అది మోరిలో పోతుంది, బీసీలకు ఓట్లేస్తే ఆత్మగౌరవం నిలబెడుతుంది. రేపు వంద వంద శాతం బీసీల రాజ్యం తెచ్చిపెడుతుంది. కాబట్టి విజ్ఞులైనటువంటి, విజ్ఞత కలిగినటువంటి, మేధావులైనటువంటి నిరుద్యోగులు, ఉద్యోగులు, జర్నలిస్టులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు, డాక్టర్లు, సబ్బ కవులు, రచయితలు, సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు అందరూ జట్టు కట్టాలి, ఒక్కటి కావాలి. ఓటు అనే ఆయుధంతో ఓటు అనే ఆయుధంతో ఈ రాజకీయ యుద్ధంలో బీసీ బిడ్డలకు ఓట్లేసి గెలిపించి ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తెలంగాణ గడ్డ మీద బీసీ జెండా ఎగిరేయాలని చెప్పి మీ ద్వారా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా.